ఈరోజంటే బంధాలు ఉన్నాయి కానీ అండి, ఆ బంధాల మధ్య నిజంగా ప్రేమే లేదండి. ఈ మధ్య చాలామంది కుటుంబం అనుకుంటున్నాం కానీ అసలు మన కుటుంబమేనా అండి? మనది కుటుంబమేనా మనం? అసలు మన నిజం చెప్పండి, అసలు మన కుటుంబాలే కావు. అసలు మన కుటుంబము అంటే అర్థం ఏంటి చెప్పండి? కుటుంబము అంటే అర్థం ఏంటి? కుటు అనగా కూడిక. అప్పుడప్పుడు మనం కూడా కూటాలు అంటుంటాం కదా. అప్పుడప్పుడు మన క్రైస్తవ ప్రార్థనల్ని ఏ పేరుతో పిలుస్తుంటారు? కూటాలు అంటాం. ఇద్దరు కలిసి ఉంటే కూడిక అంటాం. 1 + 1 దాన్ని ఏమంటాం? కూడికలు అంటాం. కూడిక అంటే ఒకటి ఇంకొక దానిలో కలవటం, దానిలే షార్ట్ ఫామ్లో కుటు అంటారు. కూటము, కుటు. కుటుంబములో కుటు అనగా కలసి అని అర్థం. కుటుంబములో కుటు అంటే కలసి. ఇంబము అనగా సంతోషము అని అర్థం. ఇంబము అంటే అర్థం ఏంటి? సంతోషం. కుటుంబము అంటే అసలు ఆ పదానికి, ఆ పదకూర్పుకి అర్థం ఏమంటే, నిర్వచనం ఏంటంటే, కుటు అనగా కలిసి, ఇంబము అనగా సంతోషంగా, కలసి సంతోషంగా ఉండే ఆ సమూహాన్ని కుటుంబము అంటారు. నిజంగా మన ఎన్ని కుటుంబాలైనా కుటుంబం అంటే దానిలో ఇంబం ఉండాలి, సంతోషం ఉండాలి. సంతోషం లేకపోతే అది ఇంబము లేనట్టే, ఇక అది కుటుంబము కానట్టే. ఈ రోజుల్లో భార్య అంటే భర్తకు పడట్లా, భర్త అంటే భార్యకు పడట్లా. వాళ్ళిద్దరు ఒక వారం బాగుంటారు, ఒక వారం కొట్టుకుంటున్నారు. అత్త అంటే కోడలకు పడట్లా, కోడలంటే అత్తకు పడట్లా, తల్లి అంటే కూతురుకు పడట్లా, కూతురు అంటే తల్లికి పడట్లా. రోజు ఏదో ఒక గొడవ మన ఇళ్లలోనే. ప్రశాంతత లేదు, శాంతి లేదు, సమాధానం లేదు. రోజు కొట్టుకు చస్తున్నాం శత్రువులు కొట్టుకుంటున్నట్టుగా. మళ్ళా బయట సమాజంలో విడిపోతే బాగోదని కలిసి ఉంటున్న జంటలు అనేకం లేవా? ఈ రోజులు బయట విడిపోతే సిగ్గుచేటండి, 10 మంది 10 రకాలుగా అనుకుంటారండి అని అనుకోని కలిసి ఉంటున్న జంటలు చాలా మంది ఉన్నారు. ఈరోజు ప్రేమగా కలిసి ఉండట్లేదు ఈరోజు చాలా మంది. ఎందుకమ్మా కలిసి ఉండట్లేదు, 6 నెలలకే విడిపోతున్నారు. ఎందుకయ్యా కలిసి ఉండట్లేదు, ఏడాదికే విడిపోతున్నారంటే వాళ్ళు చెప్పిన సమాధానం ఏంటంటే, మా ఆయనకి కోపం ఎక్కువ అండి, పొద్దున్న లెగిస్తే తిడుతూనే ఉంటాడండి, ఎలా ఉండాలండి ఇతనితో జీవితాంతం అంటుందట. ఇంకొక ఆయన అంటాడంట, ఆమెకి ఏదైనా పని చెప్తే కోపం వచ్చేస్తుంది, అలా కాదమ్మా ఇలా చేద్దామంటే కోప్పడిపోతుంటుందండి, ఇలాంటి కోపిష్టి దాంతో ఎంతకాలం సంసారం చేయాలి సార్, నేను ఉండలేనండి, నాకు విడాకులు ఇచ్చేయండి అంటున్నారట. అంటే 70% మంది, ప్రతి 100 విడాకుల్లో 70% మంది విడిపోవటానికి గల కారణం తమ పార్ట్నర్కి, తమ భాగస్వామికి కోపం ఉంది అన్న కారణంతోనేనండి. అదే చెప్పింది, వాడికి అర్థమైపోయింది, వాడికి అర్థమైపోయింది వీళ్ళలో ఇవన్నీ వద్దురా, అసలు వీళ్ళని పడేయాలంటే ఒక నరం ఉంటుంది వీళ్ళలో, కోపం అనే ఒక నరం, దాన్ని గట్టిగా లాగామంటే కుటుంబాలే కూలిపోతాయి.
అందుకని చూడండి, ఆదాము వాళ్ళ దగ్గర కూడా నిజంగానండి ఒక కుటుంబంలో గొడవలు జరుగుతున్నాయి అంటే అర్థం ఏంటంటే, మళ్ళీ చెప్తున్నా, ఒక కుటుంబంలో శాంతి లేదంటే, ఒక కుటుంబంలో పదే పదే గొడవలు రచ్చలు జరుగుతున్నాయంటే అర్థం ఏంటంటే ఆ కుటుంబంలో దెయ్యం ఎంటర్ అయ్యాడు. అందుకే మీరు ఆదికాండం 2:23 చూడండి, ఒక తేడా కనపడుతుంది మనకి. ఆదికాండము 2:23 చదవండి. నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములో మాంసము, ఇది నరుని నుండి తీయబడినది, ఇది నరుల నుండి ఇష్ నుంచి తీశాడు కాబట్టి దీనికి ఇషాహ అనగా స్త్రీ అని పేరు పెట్టాడట. అంటే అక్కడ ఒక మాట మనకు పదే పదే కనపడుతుందండి, అది ఏంటంటే నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములో ఒక రిపీట్ అవుతుంది. అక్కడ ఏంటి అక్కడ రిపీట్ అవుతుంది? నా నా అన్నామంటే అర్థం ఏంటి చెప్పండి? నాది, నా సొంతం. ఇప్పుడు ఇది ఉందనుకోండి, ఇది నా వాచ్ అనగా నా సొంతమైంది, ఇది నా ల్యాప్టాప్ నా సొంతమైంది. నా అంటే అర్థం ఏంటంటే నా సొంతం అని అర్థం అండి. ఒక మాటలో చెప్పాలంటే నా అనే శబ్దంలో దగ్గర ఉంటుంది, నా అనే శబ్దం హత్తుకొని ఉంటుంది ఆ ఎదుటి వ్యక్తిని. దేవుడు ఉన్నప్పుడు నా అనే శబ్దం వస్తుంది ఆదాము నుంచి, నా అనే శబ్దం వస్తుంది 2 సార్లు. దేవుడు పోయిన తర్వాత 3వ అధ్యాయంలో దెయ్యంగాడు కూడా ఎంటర్ అయ్యాడండి. దెయ్యంగాడు ఎంటర్ అయిన తర్వాత 3:8లో ఏం జరిగింది ఒకసారి మీరు ఆదికాండం తీయండి. ఆదికాండము 3:12. ఇద్దరు పండు తిన్నారు, దేవుడు వచ్చాడు. Adam, where are you man, ఎక్కడున్నావయ్యా అని అడిగాడండి. తర్వాత చెప్పాడు, దేవా ఇలా తినొద్దన్న పండు తినేసామయ్యా అన్నప్పుడు ఆ సంభాషణ మనం చూస్తూ ఉంటాం. 12వ వచనంలో ఏమన్నాడు చూడండి, అందుకు ఆదాము, ఏ పండు ఎందుకు తిన్నావురా ఆదాము అని అడిగినప్పుడు దేవుడు యాడమ్ని, అప్పుడు యాడమ్ ఏం రిప్లై ఇస్తున్నాడంటే, అందుకు ఆదాము నాతో ఉండటానికి నీవు నాకిచ్చిన ఈ స్త్రీ, నా స్త్రీ కాదు, ఈ స్త్రీ, ఈ ఆ పదం చూడండి, ఈ అంటే అర్థం ఏంటి? ఈ ఎప్పుడంటావు? ఇద్దరు కలుస్తున్నప్పుడు ఏమంటావు? ఎవరైనా అడిగారు అనుకోండి, ఎవరమ్మాయి మా ఆయనండి. ఇప్పుడు గొడవ వచ్చిన అనుకోండి, అబ్బో ఈయన ఉన్నాడు చూసారు, ఈయన ఈమె, ఆవిడ వేరు ఈవిడ వేరు, అవునా కదా? మా ఆవిడ అంటాం వేరు, ఈవిడ అంటే ఈ అనే ఆ పదం వేరు బంధాన్ని సూచిస్తుంది, మానసికంగా వేర్పాటును చూపిస్తుంది, మానసికంగా వేరైపోయారని చెప్తుంది. అందుకని గొడవ పడినప్పుడు మా ఆవిడ మా ఆయన అనుకోరండి, ఈయన ఈవిడ ఈ ఈ ఈ వచ్చిందంటే ఏంటంటే వేరైపోయారు అన్నట్టు. ఆదాము హవ్వతో 2వ అధ్యాయంలో నా అన్నాడు, ఎందుకంటే దేవుడు ఉన్నాడు కాబట్టి. ఎప్పుడైతే సైతాను గాడు వచ్చేసాడో 3వ అధ్యాయంలో నానే పదం పోయిందండి ఆదాముకి, నానే పదం చేసేసాడండి. ఈ స్త్రీ దూరం చేసేసాడు, ఈమె ఈ స్త్రీ అంటే ఇద్దరు దూరం అవుతున్నారు భార్యాభర్తలు అని అంటే అర్థం ఏంటంటే ఎవడెంటర్ అయ్యాడనమాట నీ ఫ్యామిలీలోకి.
మూడో వాడు ఎవడో వచ్చాడు. ఒక కుటుంబం కొల్లేరైందంటే అర్థం ఏంటంటే ఎవడో మూడో వాడు వచ్చాడు. ఎవడకో అవకాశం ఇచ్చావు నువ్వు ఇంట్లోకి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, భార్య భర్తలారా, మీ ఇద్దరి మధ్య ఎవరు రావటానికి లేదు. అటు అత్త రావటానికి లేదు, ఇటు ఈ అత్త రావటానికి లేదు. ఎవ్వరు ఉండకూడదు మీ మధ్య. ఉన్నారా పుల్లలు పెడతారు. మూడో వ్యక్తిని మీ జీవితంలోనికి రానీయకండి. అది తల్లినైనా తండ్రినైనా తోబుట్టువులనైనా తోటి సోదరులనైనా ఎవరిని దగ్గరకు రాని మాకండి. నీ భర్తని నిన్ను వేరు చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు ఈరోజు సమాజంలో. మూడోవాడు వచ్చేసాడు. మనకంటే మన ఫ్యామిలీ మీద ఉన్న ఇంట్రెస్ట్ కంటే పక్కనోడి ఫ్యామిలీ మీద ఇంట్రెస్ట్ ఎక్కువ అండి మనకి, అంతేనా? మొన్నప్పుడేనండి నిజంగానండి కొన్ని కొన్ని పదాలంటే మనకు అర్థం కావు, కానీ అది చాలా తీవ్ర పరిణామాలకు దారితీస్తాయి. మొన్న ఒక ఆమె సూసైడ్ చేసుకుందండి బెంగళూరులో. కారణం ఏంటో తెలుసా? ఒకటే కారణం. అదేంటంటే ఎవరో ఒక ఆమట తెలిసిన ఆమె రోడ్డు మీద వెళ్తూ ఒక పెద్ద ఆవిడని అడిగింది, ఏంటోదినా మీ కోడలికి 2 ఏళ్ళు అయింది కదా పెళ్ళయ్యి, ఇంకా ఏంది కాన్పు రాలేదు, ఏంటి ఇంకా మొన్ననే మా అమ్మాయికి పెళ్లి చేశాను, సంవత్సరానికి వచ్చేసింది, మొన్ననే పెళ్ళయింది, 3 నెలలకు వచ్చింది, 3 నెలలకు వచ్చింది, ముందే చేసుకుని ఉంటుంది, అదే అర్థం, 3 నెలలకు వచ్చేసింది. మరి ఏంటి ఇంకా మీ కోడలికి 3 ఏళ్ళు అయిందా, 5 ఏళ్ళు అయిందా, 6 ఏళ్ళు అయింది, ఇంకా రాలేదేంటి అని అడిగిందట. ఇక అత్త రొస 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 రొసలాడిందండి. ఇంటికెళ్ళి ఇక కోడల్ని, నువ్వు గుడ్రాలివి, నీ వల్ల మా పరువు పోతుంది, మాకు చెడ్డ పేరు తీసుకొస్తున్నావు, వారసులు ఇవ్వలేకపోతున్నావు, చీ ఏం బతుకే నీ బతుకు, ఆడతనం లేదా నీలో అని చెప్పి తిట్టండి, నా కొడుకుగా పెళ్లి చేస్తాను, నువ్వు వెళ్ళిపో, దరిద్రం వదిలిపోద్ది అని అనిందండి కోపంలో. పాపం అమ్మాయి వెళ్ళి సూసైడ్ చేసుకుని చీరతో చచ్చిపోయిందండి. ఇప్పుడు ఆ పాపం ఎవరో చెప్పండి, అత్తదా? కాదు కాదు కాదు. ఇప్పుడు దేవుడు ఆ పాపాన్ని ఎవరి మీద మోపుతారో తెలుసా? తిట్టిన అత్త మీద మొత్తం మోపడు. ఈ ప్రశ్న ఎవరైతే వెళ్ళి అడిగారో, ఏందోదినా మీ కోడలకి ఇంతవరకు కానుపు, వాళ్ళ మీదకే వచ్చింది ఎక్కువ పాపం. ఏమంటే మనం అడగాలండి, వాళ్ళకి తెలియదండి. చాలామంది పనికి మాలిన సలహాలు ఇస్తారండి, ఏ హాస్పిటల్లో చూపించుకోకపోయావా, ఆమెకు తెలియక నువ్వు చెప్పావు, పెద్ద తెలుగు మంత్రులు నువ్వు, ఆమెకు తెలియదు హాస్పిటల్లో చూపించుకోవాలని, టెక్నాలజీ పెరిగిందని తెలియదు వాళ్ళకి, తెలుసు. నువ్వెందుకు వెళ్ళి పెద్ద ఓవర్ యాక్షన్ ఎందుకు మనకి? పక్కన వాళ్ళ జీవితంలో ఎప్పుడు ఏలు పెట్టమాకని ప్రియులారా, జీవితాలు నాశనం అయిపోతే మనం తెలిసి తెలియక ఇప్పటికే ఎన్నో కుటుంబాలు మన మాటల ద్వారానే కూలిపోతే చాలా జాగ్రత్తగా ఉండాలి మనకి.